తుమ్మెదా తుమ్మెదా చక్కటి బతుకమ్మ ఫోక్ సాంగ్. తుమ్మెదా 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 బతుకమ్మ తెలంగాణ సంస్కృతి వైభవ సంపద. తుమ్మెదా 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 బతుకమ్మ తెలంగాణ సంస్కృతి వైభవ సంపద. భామలకే సొంతమైనది బతుకమ్మ పండుగ, మన ఆడపడుచులకు సొంతమైనది బతుకమ్మ పండుగ. పూలన్నీ పలుకుతాయి తుమ్మెదా, ఎద ఎదలోన సొదలెన్నో తుమ్మెదా. పూలన్నీ పలుకుతాయి తుమ్మెదా, ఎద ఎదలోన సొదలెన్నో తుమ్మెదా. అందాలు చిలుకుతాయి విరులన్నీ పలుకుతాయి పూలు తుమ్మెదా. రంగు రంగులెన్నో పలుకుతాయి మురిపెంగ పూలన్నీ మురిసిపోతాయి తుమ్మెదా తుమ్మెదా. బతుకమ్మ తెలంగాణ సంస్కృతి వైభవ సంపద బతుకమ్మ పండుగ. తుమ్మెదా బతుకమ్మ తెలంగాణ సంస్కృతి వైభవ సంపద. తనకు ఒక్క రోజానిచ్చేను తుంటరి తుమ్మెదా, తంగేడు పువ్వు కూడా నేడు హాయిగా నవ్వేను పులకించిపోయేను కదా. గుట్ట పట్టున వెతికి పట్టుకొస్తామా తుమ్మెదా, గుట్టు పట్టున వెతికి పట్టుకొస్తామా తుమ్మెదా. గునుగు పువ్వు సైతము తాను గర్వించింది నేను ఒక భాగము బతుకమ్మ పండుగలో నాని. గునుగు పువ్వు సైతము తాను గర్వించినాది బతుకమ్మ పండుగలో తానొక భాగమని. గాలికి పెరిగిన గుమ్మడ పువ్వు తుమ్మెదా, రాణులెన్నో కుమ్మరించినది తుమ్మెదా. గాలికి ధూళికి పెరిగిన గుమ్మడి పువ్వు తుమ్మెదా, రాణులెన్నో కుమ్మరించిందా తుమ్మెదా. బురదలో పుట్టిన కలువ కమలము తుమ్మెదా, ఘనముగా గర్వించింది బతుకమ్మ పండుగలో తాను ఒక భాగము అయినందుకు బతుకమ్మ పండుగ.
గాలికి ధూళికి పెరిగిన గుమ్మడి పువ్వు తుమ్మెదా, బతుకమ్మ పండుగలో ఒక భాగము తానైనందుకు రాణిగా వర్ధిల్లినందుకు గర్వించేను తుమ్మెదా. రాణులెన్నో కుమ్మరించెదా తుమ్మెదా. బురదలో పుట్టిన కలువ కమలము తుమ్మెదా, రాజస వైభవము పొందేనని గర్వించేను తుమ్మెదా. బతుకమ్మగా ఒదగవా బంగారు తుమ్మెదా, తాను గర్వించేను. బురదలో పుట్టిన కలువ కమలము నేడు ఘన వైభవము పొందేను బతుకమ్మ పండుగలోనా తానొక భాగమైనందుకు ఎంతగానో గర్వించేను. హరిచేరువనోచని బంతులు తుమ్మెదా, సరినలంకరించుకునే బతుకమ్మను తుమ్మెదా. గులాబీలు చేమంతులు చిన్నారి తుమ్మెదా తమ వంతుగా అలంకరించేను బతుకమ్మను తుమ్మెదా. అమ్మగా ఆడపడుచుగా తుమ్మెదా తుమ్మెదా బతుకమ్మను తలిచేమిట తుమ్మెదా. బురదలోన పుట్టిన కలువ కమలములు దుమ్మెదా, హరిచేరణి నోచని బంతులు తుమ్మెదా. సరి అలంకరించేను బతుకమ్మను తుమ్మెదా. గులాబీలు చేమంతులు చిన్నారి తుమ్మెదా తమ వంతుగా అలంకరించినవి బతుకమ్మను తుమ్మెదా. ఇంపుగా సొంపుగా అలంకరించినవి బతుకమ్మను తుమ్మెదా. అమ్మగా ఆడపడుచుగా తుమ్మెదా తుమ్మెదా బతుకమ్మను తలిచేమిట తుమ్మెదా. ఆది దేవతగా గౌరమ్మగా తుమ్మెదా తుమ్మెదా ఆది దేవతగా గౌరమ్మ తుమ్మెదా తుమ్మెదా. బతుకమ్మ దేవతగా గౌరమ్మ దేవతగా తుమ్మెదా తుమ్మెదా. ఆడి పాడి అందరము కొలిచేము తుమ్మెదా, ఆడి పాడి అందరము కొలిచేము తుమ్మెదా.
అందాలు చిలుకుతాయి విరులన్నీ తుమ్మెదా. రంగులెన్నో పలుకుతాయి మురిపెంగ తుమ్మెదా. తెలంగాణ వైభవ సంస్కృతికి ఘనమైన కీర్తిని తెచ్చేను ఈ బతుకమ్మ పండుగ.